మా ఆయన ఏదో చేస్తాడు ఇక్కడ. ఏం చేస్తాడు?
ఓయ్,
కళ్ళు తాగుతున్నావా?
ఇన్ని రోజులు మిస్ అయినా కదా.
బాగుందా? ఇన్ని రోజులు మిస్ అయినావా గుజరాత్లో? కళ్ళులోకి ఇడ్లీ, ఇంకేంది చెక్కప్ప, చపాతి,
మ్మ్. ఏయ్
స్టఫా.
మ్మ్, నువ్వు పో.
గ్లాస్ చూడండి,
అరే
men's in house flavoured brandy glass బాగుంది కదా. మీకు కూడా కావాలా కళ్ళు? మా ఊరు రండి, ఖానాపురం. మంచిగా చెట్టు కింద కూర్చొని
మ్మ్. పగిలింది.
పైన వేప చెట్టు కింద చీమలు పడతా ఉంటాయా? పచ్చని ఆక్సిజన్ గాలి, మంచిగా ఎంజాయ్ చేస్తాడు సారా.
నువ్వు పో.
ఈ బండి పేరు రాజుగాడు.
మ్మ్.
వీడికి ఇగో స్టిక్కర్లు కూడా అంటించుకున్నాడు.